ఈ మనం rabbit నిన్న డెలివరీ అయిందండి. ఈ డెలివరీ అయిన పిల్లలు ఇలా ఈ తల్లి యొక్క పొట్ట భాగంలో ఉన్నటువంటి ఆ పర్ అంటే వెంట్రుకలంతా తీసుకొని ఇందులో పేస్ట్ చేసుకుంటుంది. ఇలా ఏదైతే rabbit ఇలా వెంట్రుకలు పేస్ట్ చేసుకోదో అలాంటి rabbits కోసం ఇలా వరిగడ్డి కానీ, దూది కానీ, గోనె సంచులు కానీ పెట్టి వీటికి సేఫ్టీగా ఇలా ఉండేటట్లు ఏర్పాటు చేసుకోవాలి. ఇలా ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ పిల్లలు చనిపోయే ప్రమాదం ఉంది. ఈ తల్లి కూడా అన్నిటికీ పాలు అందించే విధంగా ఉండదండి. ఇలా మనం సేఫ్టీగా ఉంచాం కాబట్టి ఇలా బన్నీ 2 డేస్ బన్నీ ఇంకా ఐస్ అనేది తెరవలేదు. ఇది పుట్టినప్పటి నుంచి ఒక 15 నుంచి 16 రోజుల వరకు కళ్ళు తెరవదండి. ఇలా ఓన్లీ మనం ఈ పాలు తాగలేదా ప్రతిరోజు చెక్ చేసుకోవాలి. పాలు తాగిన బన్నీ ఇలా పొట్ట భాగంలో లావుగా ఉంటుంది. పాలు తాగని బన్నీ వచ్చేసి ఇలా వీక్గా కొద్దిగా ఉంటుంది. ఇలాంటి బన్నీస్ని మనం ఐడెంటిఫై చేసి తల్లి దగ్గర పాలు ఇప్పించాలి. అలాగని ప్రతి rabbit కు మనం చెక్ చేసుకొని బన్నీ పాలు తాగిందా లేదా చూసుకొని వాటికి పాలు అందించి ఒక 15 రోజుల పుట్టినప్పటి నుంచి 15 రోజుల వరకు మనం సేఫ్టీగా చూసుకున్నట్లయితే అవి హెల్తీగా పెరిగి మనకు బన్నీస్ రూపంలో మనకు మార్కెట్కు అందించి మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంతకుముందు మనకు చెప్పుకున్నట్టుగానే నెల రోజుల బన్నీ ఇది ఈ బన్నీ అండి. ఇది మార్కెట్కు రెడీగా ఉన్న బన్నీ. ఇలా నెల రోజులు కంప్లీట్ పూర్తి కాగానే మనం మార్కెటింగ్ కోసం మనం ఇవి పెట్ పర్పస్ కోసం పెట్ షాప్స్కు పంపిస్తాము. ఈ పెట్ పర్పస్ మనకు చాలామంది హైదరాబాద్ నుంచి వచ్చేసి ఈ నెల రోజులు కంప్లీట్ అయిన బండిని వాళ్ళు మార్కెటింగ్ కోసం తీసుకెళ్ళి వాళ్ళు సేల్ చేయడం జరుగుతుంది. ఈ మార్కెటింగ్ కోసం వాళ్ళు మాత్రమే రావడం జరుగుతుంది. మనకు మార్కెటింగ్ పరంగా ఎటువంటి ఇబ్బంది జరగడం లేదు ఇప్పటి వరకు. అందుకోసం ఈ rabbit farming చాలా బాగుంది అని నా అభిప్రాయం.
ఇది మనకు కుందేళ్ళ కోసం యూజ్ చేసే దానా అండి. ఈ దానా ఎలా తయారు చేసుకుంటామంటే ఒక క్వింటాలు మొక్కజొన్న, ఒక హాఫ్ క్వింటాలు తవుడు, 20 కేజీల పల్లి చెక్క, ఒక 50 కేజీల గోధుమ పొట్టు, 2 కేజీల మినరల్ మిక్చర్, ఒక 2 కేజీల సాల్ట్ తీసుకొని అన్నిటినీ ఒక సమపాలలో మంచిగా కలుపుకొని ఇలా దానా సొంతంగా తయారు చేసుకొని ప్రతి రాబిట్కు చిన్న రాబిట్కి అయితే ఒక 50 గ్రాములు, అదే పెద్ద తల్లి రాబిట్కి అయితే ఒక 100 గ్రాములు ఉదయం 7 గంటల ప్రాంతంలో అందిస్తాము ప్రతిరోజు. ఒక తల్లి కుందేలుకైతే ఎప్పుడైతే డెలివరీ అవుతుందో అది దానా ఎక్కువగా తీసుకుంటుంది. అప్పుడు 100 గ్రాముల నుంచి ఒక 150 గ్రాముల వరకు ఆ పిల్లలు నెల రోజుల సమయంలో ఈ దానా అందించినట్లయితే ఆ పిల్లలు కూడా హెల్త్ఫుల్గా మనకు పెరిగి మనకు బన్నీస్ రూపంలో తయారవుతాయి.